కూడా ఆలోచించాలి. ఈ రేవంత్ రెడ్డి నయా స్కెచ్ ఎట్లున్నది అంటే మీకు ఎగ్జాంపుల్ చూపెడతా, ఒక్క నిమిషం. ఈ రేవంత్ రెడ్డికి సంబంధించి ఇగో నిన్న బండి సంజయ్ ఉన్నాడు కదా, బండి సంజయ్కి సంబంధించి యాత్ర చేస్తున్నాడు. యాత్రను చాలా క్లారిటీగా, చాలా ఎట్లా అంటే వ్యూహాత్మకంగా అడ్డుకునే ప్రయత్నం చేసాడు. ఈయన స్ట్రాటజీ ఎట్లున్నది అనేది నేను చెప్తా, వినాలి తెలంగాణ ప్రజలందరికీ చెప్తాను. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో నిన్న జరిగిన అంశం అన్నట్టు. సో మొత్తానికి చేవెళ్ల సభలో బీఆర్ఎస్ బీజేపీ పైన సీఎం ఏంది ఫైర్ అయిండు అని చెప్తున్నారు. ఇక ఇంకొకటి ఏంటంటే ఓ సన్నాసి అంటున్నాడు, ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి పేరు చెప్తే 3 సీట్లు కూడా రాకపోతే అని. ఈ వేదిక మీద నుంచి కేటీఆర్కు నేను సవాలు విసురుతున్నా, నీకు చాతనైతే దమ్ముంటే మనగాడివి అయితే పార్లమెంట్ ఎన్నికలలో ఒక సీట్ అయినా గెలిపించి చూపించు. నువ్వు వస్తావో నీ అయ్య వస్తాడో మా కార్యకర్తలు చూసుకుంటారు. మీ అయ్య పేరు చెప్పుకొని కుర్చీలో కూసోలేదు, కింది నుంచి కార్యకర్తల జెండాలు మోసి లాఠీ దెబ్బలు తిని మీ అక్రమ కేసులు ఎదుర్కొని జైల్లో మగ్గిన నిన్ను, నీ అయ్యను, నీ బావను బొందపెట్టి అలా కుర్చీలో కూసుకున్నావు. ఆ కుర్చీలో కార్యకర్తల త్యాగం నువ్వు, నీ అయ్య వచ్చినా కుర్చీని తాకలేరు. తెలంగాణ ప్రజలారా ఒక చిన్న క్లారిటీ ఇవ్వర్రి. బొందబెట్టుడు అంటే ఏంది? ఏంది అది ఎంత పెద్ద మాట? బొందబెట్టిందంటే ఇక్కడ ఏంది బొందబెట్టడానికి నువ్వేమన్నా శత్రువా మిత్రువా? ఇగో ఈ పదం చూడరు, బొందబెట్టి ఏం మాట్లాడుతుండండి రేవంత్ రెడ్డి గారు? రేవంత్ రెడ్డి గారు మీరు వ్యూహాత్మకంగా ఇక్కడ 5 ఏళ్ళు కాదు, మీరు 10 ఏళ్ళు అధికారంలో ఉండాలంటే ఫస్ట్ మీ భాషను మార్చుకోండి. ఒక సీఎం మాట్లాడితే మీకు ఉదాహరణకు ఎగ్జాంపుల్ ఎవరి లెక్క మాట్లాడాలని తెలియకపోతే కూడా చెప్తున్నా. ఈ దేశానికి సేవలు అందించిన ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు ఉన్నాడా? ఆ వెంకయ్య నాయుడిని ఆదర్శంగా తీసుకో. మాటలలో మాత్రం ఖచ్చితంగా నేను మిగతా చెప్పట్లేదు, కేవలం ఉపన్యాసాలు కానీ ఆయన మాట్లాడే చమత్కారం కానీ ఆయన మాట్లాడే భాష నీకు తీసుకో బుద్ధి అయితే తీసుకో, లేకపోతే లేదు. కానీ ఈ అడ్డమైన కూతలు మాత్రం బంద్ చేయమంటున్నారు తెలంగాణ సమాజం. ఇళ్ళల్లా పోరగాళ్ళు ఒక్కొక్కరు రండా అంటే ఏంటిదని అడుగుతున్నారు నన్ను. నీ ఇజ్జత్ పోతుంది తెలుసా ఇంట్లో. చిన్నపిల్లగాడు అంటున్నాను నిన్న, మామయ్య మామయ్య ఇప్పుడు రండా అంటే ఏంటిది, మొన్న సీఎం రేవంత్ అని అన్నాడు కదా అంటాడు. రేవంత్ అన్నాడు, సీఎం అన్నాడు చూడు రండా అంటే ఏంటి, దానికి ఏం సమాధానం చెప్పాలి? నాకైతే చెప్పబుద్ధి అయితే లేదు. నీకేమైనా చెప్పబుద్ధి అయితే నేను ఫోన్ కలపమంటే కలుపుతా, మరి ఆ పిల్లలకు సమాధానం చెప్పు. రండా అంటే అర్థమైందో నాకు తెలియదు. మరి ఇలా బొందా అన్నావు, రేపు ఇంకోటి ఇంకో పదాలు వాడితే అవి ఇజ్జత్ పోయే నీ వల్ల ఏమవుతాయి అంటే కుటుంబాలలో స్విచ్ అవుతున్నాయి ఈ పదాల వల్ల. చిన్నపిల్లలకు నువ్వు నీకు తెలియకుండానే ఒక హిప్నాటిజం అయిపోతున్నావు, నీకు అర్థమవుతుందో లేదో రేవంత్ రెడ్డి గారు. సో ఇది ఈయన పరిస్థితి. ఇక ఈయన ఏం చేసిండు అనేది ఇక్కడనే.